క్రిమినల్స్ ని భయపెడుతున్నారు. ఎస్, మన ఐపీఎస్ సూర్య ఇప్పటిదాకా ఆయన సుమారు నూట యాభై ఎన్కౌంటర్స్ ని చాలా ఈజీగా చేసేశారు.
బాడీని పోస్ట్ మార్టంకి పంపించొద్దు, ఏదైనా మెడికల్ కాలేజ్కి పంపించండి. కనీసం ఈ బాడీస్ మెడికల్ కాలేజ్కైనా యూస్ అవని.
సార్, వాడు చచ్చి చాలాసేపు అయింది సార్.
పర్లేదు.
దీని గురించి మాట్లాడడానికే ఇప్పుడు సిటీ కమిషనర్ శేఖర్ గారు టెలిఫోన్లో మన కోసం వెయిట్ చేస్తున్నారు. అతనేం చెప్తాడో విందాం రండి. Sir, hello sir, వినిపిస్తోందా?
Yeah hello వినిపిస్తోంది, చెప్పండి.
సూర్య ఎన్కౌంటర్స్ గురించి మీరేమనుకుంటున్నారు?
సూర్య లాంటి ఒక ఎఫిషియెంట్ ఆఫీసర్ని మన డిపార్ట్మెంట్లో ఎప్పుడూ చూడలేం. ఆయన చాలా సమర్థవంతులు. And one more thing I should say, జనాలు కూడా ఆయన చేసే వాటిని మెచ్చుకుంటున్నారు.
భలే కొడుతున్నాడురా వీడు.
ఏంటయ్యా ఇది, ఇంత చిత్త కొడుతున్నాడు?
ధన్యవాదాలు శేఖర్ సార్, ఇప్పటిదాకా మేము అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పారు.
Thank you.
ఏం కేసు సార్ ఇది? Attempt murder, murder. ఎంత వర్కౌట్ చేసి చూసినా సమాధానం దొరకట్లేదు సార్. వీడిని ఎంత కొట్టినా నోరు తెరవట్లేదు సార్. ఎంత పొగరుగా ఉన్నాడో చూడండి.
వీడెవడు?
అదే సార్ మర్డర్ కేసు. వీడు కూడా నోరు తెరవట్లేదు.
సార్ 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 నాకేం తెలియదు సార్, అంతా ఎమ్మెల్యే శంకర్ అన్నకే తెలుసు సార్. సార్ ఆయన డబ్బులు ఇచ్చారు, అందుకే నేను చేశాను సార్. నాకు దీనికి సంబంధం లేదు సార్.
సార్, నా యాక్టింగ్ ఎలా ఉంది?
ఏ విక్రమ్, ఇలా ఓవర్ యాక్టింగ్ చేసే వాళ్ళని నెక్స్ట్ టైం పిలవకు.
ఆనంద్ బాయ్, మీరు చెప్పినట్టుగానే సూర్యకి స్కెచ్ వేశాం.
సబాష్.
సాయంత్రం అయితే మందు నేనే కలుపుకోవాలి, పొద్దున్నే టీ నేనే కలుపుకోవాలి. తను ఎప్పుడు వస్తుందో ఏంటో, అంత కర్మ. వీడెవడిప్పుడు? ఏంటి కొత్త నంబర్లా ఉంది? హలో
రే, నా దారికి అడ్డు రాకూడదని ఎన్నిసార్లు చెప్పాను. ప్రతి నెల ఇంటికి డబ్బు వస్తుందిగా.
అన్నా, ఆ సూర్య ఎవరి మాట వినటం లేదన్నా.
అందుకే ఆ సూర్యకి నేనే స్కెచ్ వేశాను. నువ్వు మూసుకునుండు.
ఎప్పుడు చూస్తే ఇదే గోల. థూ, ఎలాగో వాళ్ళ కొట్టుకుని చావని.
పెళ్ళినా? నన్నెవరు పెళ్లి చేసుకుంటారు చరణ్?
సార్ మీరు చాలా స్టైల్గా ఉండాలి సార్. మిగతా వాళ్ళందరూ ఎలా ఉన్నారో చూడండి.
స్టైల్ అనేది మన పనిలో చూపించాలి చరణ్.
ఏంటి సార్ మీరు హెల్మెట్ మర్చిపోయారా?
మన పోలీసేగా, పర్లేదులే.
ఓ.
Hello
Hello hello, Surya sir మాట్లాడుతున్నారా?
అవును.
సార్, నన్నెవరో కిడ్నాప్ చేసి హోటల్ రూమ్లో దాచిపెట్టేశారు సార్.
ఏ హోటల్? మీకు బయట ఏమైనా కనిపిస్తోందా?
సార్, ఇక్కడ టీవీ షోరూమ్ ఇంకా కాఫీ డే కనిపిస్తోంది సార్.
బాగా చూసి ఏమేమి కనిపిస్తున్నాయో చెప్పండి.
సార్, ఇక్కడ చాలా ఇళ్ళు ఉన్నాయి సార్. నాకు కాఫీ డే తప్ప ఇంకేం కనిపించట్లేదు సార్.
మీరు ఎన్నో ఫ్లోర్లో ఉన్నారో చెప్పగలరా?
మోస్ట్లీ థర్డ్ లేదా ఫోర్త్ అనుకుంటా sir.
Hello hello. Coffee Day పక్కనే టీవీ షోరూమ్, చుట్టూతా చెట్లు ఉన్నట్టు చెప్పారు. ఆవిడ మాట్లాడేటప్పుడు ట్రైన్ పాస్ అయింది, చర్చ్ బెల్ వినిపించింది. ఇలాంటి ఒక చోటికి నేను ఎన్కౌంటర్కి వెళ్ళానే. కమాన్ కమాన్ సూర్య, ఆలోచించు. కమాన్. షట్.
ఏమైంది?
సార్, అదే
ఏమైందో చెప్పండి. షిట్.
ఎస్ ఎస్ ఇంకొక తాజా వార్త ఇప్పుడే అందింది. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ సూర్య కొంచెంసేపు ముందే ఒక హోటల్లో హత్య కేసులో ఇరుక్కున్నారనే న్యూస్ ఇప్పుడే మనకు అందింది. అక్కడ ఏం జరిగిందో మనకు తెలియచేయడం కోసం రిపోర్టర్ శివ హత్య జరిగిన చోటు నుంచి మనకు తెలియజేస్తున్నారు.
ప్రేక్షకులారా, సూర్య చేస్తున్న దారుణాలన్నీ మీరు స్వయంగా ఇప్పుడు చూడబోతున్నారు. సూర్య ఒక అమ్మాయిని హోటల్కి తీసుకువచ్చి రేప్ చేసి మర్డర్ చేసి ఎస్కేప్ అయ్యే టైంలో ఆయన వెంట వచ్చిన కానిస్టేబుల్ ఆయన అరెస్ట్ చేశారు. కానిస్టేబుల్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టే ఈ రోజు మన ఛానల్ ఈ ప్లేస్కి రావడం జరిగింది. తర్వాత ఏం జరగబోతోందో చూద్దాం పదండి. ప్రేక్షకులారా చూడండి, సూర్య నిజ స్వరూపాన్ని చూడండి. సార్, ఈ
ఎవరు మీరు?
సార్, ఈ సంబంధం
అమ్మాయికి మీకు ఏంటి సార్ సంబంధం?
ఎందుకు లోపలికి వచ్చారు?
చెప్పండి సార్, ఎందుకు
మీకు దీనికి సంబంధం
ఎవరు రమ్మన్నారు?
వచ్చారు?
ఏంటి సార్ సార్ చెప్పండి
మీ ఇష్టానికి మాట్లాడుతున్నారేంటి
హలో, దారి వదలండి, తప్పుకోండి, తప్పకుండా అయ్యా.
సార్ సార్ సూర్య
మీరు అడిగే ఒక్కో ప్రశ్నకి నేను తర్వాత సమాధానం చెప్తాను. Surya, what is this?
sir please sir, ఈ ఒక్క
sir sir ఒక
మీరు రండి,
ప్రశ్నకి చెప్పండి సార్.
నిమిషం సార్, సమాధానం చెప్పండి
Come with me.
సార్? ఆ అమ్మాయి ఫోన్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చాను సార్.
అసలు మీకు దీనికి సంబంధం ఏంటి సార్? సార్
తను ఏదో
సార్. ఈ అమ్మాయి
సార్
ప్రాబ్లంలో ఉందని.
ఎవరు
ఇలా చూడండి, ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత నేనే మీకు సమాధానం చెప్తాను.
చెప్పండి సార్.
మీరు రండి సూర్య.
సార్? ఏంటి సార్ ఇది? అడిగే ప్రశ్న సమాధానం కూడా చెప్పలేదు.
సార్ సమాధానం చెప్పండి.
చెప్పండి.
ప్రేక్షకులారా, కాసేపటి క్రితం వచ్చిన breaking news, encounter specialist Surya చేసిన అన్యాయాన్ని మన ఛానల్ వాళ్ళు వీడియో తీసి మనకి ఇప్పుడు పంపారు.
హలో శివ, వినబడుతోందా? హత్య జరిగిన చోట్లో ఎవరెవరున్నారు?
వినిపిస్తుంది మేడం. మేడం, సంఘటనా స్థలంలో సూర్య ఇంకా లేడీ డెడ్ బాడీ ఉంది మేడం. ఈ క్రైమ్ సీన్ చూస్తుంటే ఖచ్చితంగా ఇది రేప్ అండ్ మర్డర్ అయి ఉంటుంది మేడం. నేను మిగతా రిపోర్టర్స్ అందరూ కూడా ఎంత అడిగినా సరే సూర్య ఏమాత్రం సమాధానం చెప్పలేదు. అంతలో పోలీస్ కమిషనర్ గారు వచ్చి హోటల్లో ఉన్న సూర్యని హై సెక్యూరిటీ అని చెప్పి తీసుకువెళ్ళిపోయారు.
Okay, thank you Shiva.
Hello భాయ్, మీరు చెప్పిన పని నేను కరెక్ట్గా చేశాను. అలాగే ఆ కానిస్టేబుల్ కూడా డబ్బులు ఇచ్చి పంపించేస్తాను.
సబాష్. నమస్కారం.
మా ఛానల్కి వచ్చినందుకు thanks. చెప్పండి శ్రీనివాస్ సార్, మీరు ఐపీఎస్ సూర్యతో ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తూ వచ్చారు. ఆయన చేసే ఎన్కౌంటర్స్ గురించి మీ ఉద్దేశం ఏంటి?
హా, ఇంతవరకు ఆయన రౌడీల్ని, హంతకుల్ని ఎన్కౌంటర్ చేశారే తప్ప అమాయకుల్ని కాదు.
అంటే ఈ మధ్య కాలంలో ఒక అమ్మాయిని తను హోటల్కి తీసుకువెళ్ళి రేప్ చేసి చంపేశారని అందరూ అంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
సార్, ఇలాంటి ఫేక్ న్యూస్ చాలా స్ప్రెడ్ అవుతున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు. ఇది ఖచ్చితంగా ఒక రూమరే సార్. నాకు తెలిసినంత వరకు ఆ హోటల్కి ఆ అమ్మాయిని కాపాడడానికే వెళ్ళుంటారు, వేరే ఉద్దేశం ఏం లేదు సార్.
సార్, జనవరి ఇరవై ఏడు సూర్య వెళ్ళిన హోటల్లో ఒక హత్య జరిగింది. దాని గురించి మీరేమనుకుంటున్నారు?
సార్, దాని గురించి నాకు కరెక్ట్గా తెలియదు సార్. కానీ ఆయన ఆ అమ్మాయిని కాపాడడానికి అక్కడికి వెళ్ళి ఉంటారని నేను నమ్ముతున్నాను సార్.
సో ఆ హత్య జరిగిన తర్వాత సూర్యాని సిటీలోనే మేము చూడలేకపోతున్నాం. ఆయన ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో మీకేమైనా తెలుసా?
ఆయన ఓ కేసుకు సంబంధించి బయటూరు వెళ్ళారు సార్. నాకు ఇంకేమీ తెలియదు సార్.
సార్, ప్రెస్ రిపోర్టర్స్ అందరూ వచ్చారు, మీరు రండి సార్.
గుడ్ మార్నింగ్ సార్, ఇంతవరకు మీ పేర్లో ఎన్ని ఎన్కౌంటర్లు ఉన్నాయి?
ముందు మీరు మన దేశంలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో తెలుసుకోండి. ఆ తర్వాత మీరు నా ఎన్కౌంటర్ గురించి అడగచ్చు.
అయితే మీరు మీ ఎన్కౌంటర్స్ గురించి ఏమి చెప్పరా sir?
Ask me something which is good for society.
మీరు చేసే ఎన్కౌంటర్స్ వల్ల సొసైటీలో క్రైమ్స్ తగ్గుతూనే వస్తున్నాయి. కానీ రాజకీయం పేరుతో రౌడీజం చేసే వాళ్ళని కూడా మీరు ఎన్కౌంటర్ చేస్తున్నారు కదా, ఆ రాజకీయ నాయకుల వల్ల మీకు ఎటువంటి సమస్యలు లేవా sir?
It's okay, I will handle the pressure. ఇలా చూడండి, టీవీలో ఎన్కౌంటర్స్ గురించి చూపించడానికన్నా ఇంకా మంచి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి నన్ను చూసినప్పుడల్లా ఈ ఎన్కౌంటర్స్ గురించి అడగండి ప్లీజ్.
మీరు హోటల్లో ఒక అమ్మాయిని రేప్ చేసి సైలెంట్గా కేసు క్లోజ్ చేశారంట. అలాగే దొరికిన వాళ్ళందరినీ ఎన్కౌంటర్ చేస్తున్నారంట.
ఏయ్, ఎవరు అడిగింది? ఆ? మీరు జర్నలిస్ట్లా సిబిఐయా? చేతిలో మైక్ ఉంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడతారా? ఏయ్, ఏంట్రా నవ్వుతున్నావు? ఆ?
Sir sir please sir, control sir. Already మీ మీద అందరికీ నెగిటివ్ ఒపీనియన్ ఉంది సార్. అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేసుకోకండి. కూల్గా హ్యాండిల్ చేయండి సార్.
సార్, ఇప్పుడు మీడియా వారిని మీరు కొట్టడానికి వచ్చారు కదా, ఇప్పుడు సారీ అడుగుతారా సార్?
ఇలా చూడండి, సారీ అడిగేంత నేను ఏ తప్పు చేయలేదు. మీరు ఏం రాయాలన్నా రాసుకోండి.
సూర్య లా అండ్ ఆర్డర్ని తన ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు. ఆయనకి ఎన్కౌంటర్ చేసే అధికారాన్ని ఇచ్చిన ఈ ప్రభుత్వాన్ని మేము ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. కెమెరామెన్ చేతంతో మీ చంద్రశేఖర్.
ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనే సూర్య తన కోపం వల్ల ఈరోజు మీడియా ముందుకొచ్చారు. అతను ఈ రోజే రిజైన్ చేయాలని ఆయన వల్ల బాధించబడిన రిపోర్టర్స్ కోరుకుంటున్నారు.